ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అన్నట్టుగా తయారైంది chandrababu, pawankalyan పరిస్థితి. ఏదో చేద్దామనుకుంటే ఇంకేదో అయింది. chandrababu, పవన్ మొత్తానికి ఇద్దరూ చాన్నాళ్లు చర్చించి, అన్ని సమీకరణాలు లెక్కేసుకొని టికెట్లయితే వాటాలు వేసుకున్నారు. పొత్తుల ప్రకటన అయింది. కానీ మరునాడు నుంచే జిల్లాలో గొడవలు మొదలయ్యాయి. బలం ఉన్నది ఒకరికి అయితే టికెట్టు దక్కింది ఇంకొకరికి. టికెట్టు ఆశించింది ఒకరు, టికెట్టు సాధించింది ఇంకొకరు. సీట్లు ప్రకటించింది మొదలు రెండు పార్టీల్లో గందరగోళం నెలకొంది. తణుకులో టికెట్టు నీకే అని ఆనాడు రామచంద్రరావు పేరును pawankalyan పబ్లిక్గా ప్రకటించారు. కానీ తణుకు అభ్యర్థిగా రాధాకృష్ణకు chandrababu టికెట్టిచ్చేశారు. రాజమండ్రి రూరల్ నుంచి గెలిచే అవకాశాలు ఉన్నాయని భావిస్తూ వచ్చిన కందుల దుర్గేష్కు జనసేన టికెట్టు దక్కలేదు. అక్కడ టీడీపీ సీనియర్ బుచ్చయ్య చౌదరి కోసం ఆ సీటును పవన్ త్యాగం చేశారు. ఇప్పుడు దుర్గేష్ను నిడదవోలు వెళ్ళమంటున్నారు. కాకినాడలో మాత్రం పంతం నానాజీకి జనసేన టికెట్టు ప్రకటించగా టీడీపీ నాయకురాలు పిల్లి అనంతలక్ష్మి గోల చేస్తోంది. నెల్లిమర్లలో లోకం మాధవికి జనసేన టికెట్టు ఇవ్వడాన్ని అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ వ్యతిరేకిస్తున్నారు. తాము జనసేన అభ్యర్థి మాధవికి సహకరించేది లేదని ఇప్పటికే అక్కడి తెలుగు తమ్ముళ్లు తీర్మానించేశారు. ఈ గొడవలు కాస్తా జనసేన సీనియర్ నేత నాదెండ్ల మనోహర్ మీద దాడి జరిగే వరకూ వెళ్ళాయి. ఇంకా జనసేనకు కేటాయించిన మిగతా సీట్లను కూడా ప్రకటిస్తే అప్పుడు ఆట మరింత రంజుగా ఉంటుంది. ఇరు పార్టీలకు ముందుంది ముసళ్ల పండుగ.